హాయ్ అండి, welcome to my channel. ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. ఇప్పుడైతే మిషన్ అయితే ఇప్పుడే ఎక్కానండి, స్టార్ట్ చేస్తున్నాను. ఇంతవాటికైతే ఏం కుట్టలేదు, మధ్యాహ్నం నుండి అయితే ఈ వీడియో చేస్తున్నానండి. నా జీవితంలో జీవితంలో అనకూడదులే కానీ నేను స్టిచ్చింగ్ నేర్చుకున్నాక మిషన్ తెచ్చుకొని స్టార్ట్ చేసిన తర్వాత అయితే ఒక సంఘటన అయితే జరిగింది కొత్తలో. అదేంటంటే ఒక కస్టమర్ వచ్చారు. వచ్చి బ్లౌజ్ స్టిచ్చింగ్ చేస్తావా అని అన్నారు. చేస్తాను అన్నారు. చేస్తానన్నాను. వెళ్ళి బ్లౌజ్ పీస్ తీసుకొని వచ్చారు. ఆపుట్టు బ్లౌజు బాగా గుర్తుంది, మెరూన్ కలర్ బ్లౌజ్ పీసు. ఇంకా తెచ్చారు. కుట్టు నే ఒక గంటలో కుట్టు అన్నారు. రెండు గంటలో కుట్టు అంటే నేను ఒక గంట గంటన్నరలోకి అయితే కుట్టిస్తాను, మళ్ళీ రండి అంటే, ఆహా నేను వెళ్ళనమ్మా, ఇక్కడే కుట్టు, ఇక్కడే ఉంటాను, కుట్టించినాకే తీసుకుని వెళ్తాను అన్నారు. సరే అన్నారు. ఆ ముందే నేను లైనింగ్ పీస్ అయితే కట్ చేశాను. అదేవిధంగా బ్లౌజ్ పీస్ కూడా కట్ చేస్తున్నా. ఆమె అప్పుడు దాకా సైలెంట్గా ఉన్న ఆమె కోపం వచ్చి నాకు తెగ తిట్టింది. నీకు అసలు కుట్టడం వచ్చా, ఎందు ఇట్ట కుడుతున్నావు, అసలు నీ దగ్గరికి ఎవరన్నా వస్తారా అని నన్ను తిట్టింది. అప్పుడు దాకా నాకు అర్థం కాలేదండి ఎందుకు తిట్టిందా అని. ఎందుకు తిడుతున్నావు అని అడిగితే, మంచి కమ్మని జాయిడ్ ముక్కితే ముక్కలు ముక్కలు చేసావు, అసలు నీకు కుట్టడం వచ్చా, నీ కాడికి ఎవరు రారు, ఇట్ట చేస్తున్నావు అని అన్నది. అప్పుడైతే నాకు ఎంత భయం వేసిందండి, ఎవరు రారు అంటుంది ఏంది ఏమా అనుకున్నా. అసలు జాయిడ్ ముక్క కటింగ్ చేయకుండా కుట్టడం వల్ల కాదమ్మా అని అంటే, ఏడా కమ్మని జాయిడ్ మొక్క నీ మొహాన పెట్టుకున్నావు అని నన్ను అయితే తిట్టిందండి. అసలు అప్పుడైతే చాలా బాధ వేసింది. ఇప్పుడైతే కామెడీ అనిపిస్తుంది. ఇప్పుడైతే చాలామందికి చెప్పుకుంటూ ఉంటాను. నాకు ఫస్ట్ ఎక్స్పీరియన్స్ అయితే ఈ విషయం అయితే చాలా నవ్వు వచ్చింది ఇప్పుడు గుర్తొచ్చినప్పుడల్లా. ఆమె అప్పుడప్పుడు అయితే వచ్చింది నా దగ్గరికి. ఇలాంటి వీడియోలు మా ఛానల్ ఇలాంటి వీడియోలు కావాలంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.